నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నకిలీ పత్రాలు సమర్పించిన ఉద్యోగిని కాపాడే ప్రయత్నంలో తప్పుడు రిపోర్టులు ఇచ్చిన MRO, RDOలను వెంటనే సస్పెండ్ చేయాలని నూనె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళితే గతంలో వీఆర్ఏగా పనిచేసిన నూనె సమ్మయ్య అనే వ్యక్తి నకిలీ టీసీ సమర్పించి రెండు వేల ఇరవై మూడులో ఇరిగేషన్ శాఖలో లస్కర్గా ఉద్యోగంలో చేరాడని, ఇటీ విషయంలో ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజావాణిలో ఫిర్యాదు చేయగా కలెక్టర్ MRO బత్తుల భాస్కర్ను విచారణకు ఆదేశించగా MRO బత్తుల భాస్కర్ ఫిర్యాదుదారుడి నుండి సమాచారం సేకరించినప్పటికీ సదరు ఉద్యోగి నూనె సమ్మయ్య సమర్పించిన టీసీ ఒరిజినల్ అంటూ కలెక్టర్కు రిపోర్టు సమర్పించారని, అదే టీసీలో ఉన్నటువంటి అడ్మిషన్ నంబర్లో చదివింది నూనె సమ్మయ్య కాదు అని ఆర్టీఐ ద్వారా విద్యాశాఖ వారు సమాచారం ఇచ్చారని, ఈ విషయం మళ్లీ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా మళ్లీ కలెక్టర్ ఆర్డీఓ రమేష్కు విచారణ చేయవలసిందిగా ఆదేశించగా పలుమార్లు హియరింగ్ నోటీసులు ఇచ్చినప్పటికీ సదరు ఉద్యోగి నూనె సమ్మయ్య విచారణకు అనారోగ్యం కారణంగా హాజరు కాలేదని కలెక్టర్కు రిపోర్టు పంపించారు. కానీ అదే నూనె సమ్మయ్య రెండుసార్లు హియరింగ్ తేదీలలో ఉద్యోగం చేసినట్లుగా సదరు ఇరిగేషన్ శాఖ వారు ఆర్టీఐ ద్వారా సమాచారం ఇచ్చినట్లు తెలిపారు. వీఆర్ఏగా చేసి ఇరిగేషన్ శాఖలో ఉద్యోగం పొందిన నూనె సమ్మయ్యను కాపాడే ప్రయత్నంలో MRO బత్తుల భాస్కర్ కలెక్టర్కు తప్పుడు రిపోర్టు ఇచ్చారని, ఇప్పుడు MRO బత్తుల భాస్కర్ను కాపాడే ప్రయత్నంలో ఆర్డీఓ రమేష్ కూడా విచారణలో ఉద్దేశపూర్వకంగానే అలసత్వం వహిస్తూ అసంపూర్తిగా రిపోర్టులు సమర్పిస్తున్నారని, అధికార దుర్వినియోగం చేస్తున్నారని, కనుక కలెక్టర్ ఇటీ విషయంపై వెంటనే స్పందించి ప్రభుత్వానికి ఉన్నతాధికారులు తలవంపులు తెస్తున్న MRO, RDOలను వెంటనే విధుల నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇటీ విషయంలో NSTV ప్రతినిధి ఆర్డీఓ రమేష్ వివరణ కోరగా ఈ నెల తొమ్మిదవ తేదీన చివరి హియరింగ్ ఉందని, ఆ రోజు ఈ కేసులో సమగ్ర విచారణ జరిపి కేసును క్లోజ్ చేస్తామని తెలియజేశారు.
చెప్పండి అండి, మీ పేరేంటి, మీ సమస్య ఏంటి, అసలు ఏం జరిగింది మొదటి నుంచి చెప్పండి.
నా పేరు నూనె శ్రీనివాస్. మా గ్రామం వచ్చేసి పర్వపల్లి, తిమ్మాపూర్ మండల్, కరీంనగర్ జిల్లా. నేను గత సంవత్సరం అనగా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున గౌరవ కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఒక సదరు వీఆర్ఏ దొంగ సర్టిఫికెట్లు పెట్టి నౌకరీ చేస్తుండు, ఇతని మీద విచారణ జరిపియండి అని నేను కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. సదరు కలెక్టర్ వారు స్పందించడం జరిగింది. స్పందించిన కలెక్టర్ వారు ఇమీడియట్లీ అప్పటి MRO అయినటువంటి భక్తుల భక్తుల వారికి దీని మీద విచారణ చేయమని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జారీ చేసిన అనంతరం అప్పటి MRO అయినటువంటి భక్తుల భక్తుల వారు ఎలాంటి విచారణ లేకుండా నా దగ్గర మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది అని కేవలం నా దగ్గర సమాచారం తీసుకొని సదరు వీఆర్ఏ దగ్గర కూడా ఎలాంటి సమాచారం సేకరించకుండా ఏకపక్షంగా ఏకపక్ష ధోరణిగా ఇది ఫేక్ సర్టిఫికేట్ కాదు, ఇది జెన్యూన్ సర్టిఫికేట్ అని గౌరవ కలెక్టర్ గారిని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఆనాటి దినంలో గౌరవ కలెక్టర్ గారిని కూడా తప్పుదోవ పట్టిస్తూ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను దీని మీద మళ్ళీ గౌరవ కలెక్టర్ గారిని మేడం నన్ను కాదు మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టిస్తుండు మేడం, ఈ ఫేక్ సర్టిఫికేట్ను జెన్యూన్ సర్టిఫికేట్ అని ఇచ్చిండు మేడం అంటే గౌరవ కలెక్టర్ వారు నువ్వు ఎలా నిరూపించగలవు అంటే నేను గౌరవ డిఈఓ గారికి ఆర్టీఐ యాక్ట్ పెట్టడం జరిగింది. గౌరవ డిఈఓ వారు హుజురాబాద్ ఎంఈఓ వారికి లేఖ రాయడం జరిగింది. లేఖ రాయడం తర్వాత సదరు ఎంఈఓ వారు కూడా రెండు వందల ఎనభై రెండు అడ్మిషన్ నెంబర్ సదరు వీఆర్ఏ చదవలేదు, రెండు వందల ఎనభై రెండు అడ్మిషన్ నెంబర్లో వేరే ఒక వ్యక్తి చదివి ఉన్నాడు అని ఎంఆర్ ఎంఈఓ వారు సర్టిఫైడ్ చేసిన కాపీ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఈ కాపీని పట్టుకుంటూ మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి మేడం మమ్మల్ని కాదు మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టిస్తుండు అంటే మేడం కూడా గ్రహించి తక్షణమే గౌరవ ఆర్డీఓ గారికి ఎప్పుడు అంటే ఆరో ఆరో నెల ఆరో నెలల గౌరవ ఆరో నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున గౌరవ ఆర్డీఓ గారికి ఈ వీఆర్ఏ గురించి ప్లస్ MRO గారి తప్పుడు రిపోర్టు మీద విచారణ చేయమని గౌరవ ఆర్డీఓ గారిని కూడా ఆదేశించడం జరిగింది. గౌరవ ఆర్డీఓ గారు నాకు మూడు సార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు, పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు, రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున అంతిమ విచారణ చేస్తున్నాం, ఫైనల్ విచారణ అని చెప్పి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున అంతిమ విచారణ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇందులో పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు, పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున సదరు వీఆర్ఏ గారు ఆరోగ్యం బాగలేదు, తను లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, తన కాలకృత్యాలు కూడా తను తీర్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడట అంటూ నాకు ఆర్డీఓ వారు సమాధానం చెప్తూ ఎవరో కలెక్టర్ గారిని కూడా ఆర్డీఓ కూడా తప్పుదోవ పట్టిస్తూ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏమని రిపోర్ట్ ఇచ్చిండు అంటే కలెక్టర్ కూడా తను హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతుండు అని తప్పుడు సమాచారం ఇచ్చిండు. నేను సదరు వీఆర్ఏ పనిచేస్తున్నటువంటి
ఇప్పుడు ఈ వీఆర్ఏ ఎక్కడ పనిచేస్తున్నాడు, ఆయన పేరేంటి?
ఈ విఆర్ఏ తాడికల్ తాడికల్ సబ్ డివిజన్ ఫోన్లో నూనె సమ్మయ్య అనే వ్యక్తి పనిచేయడం జరుగుతుంది.
ఏం జాబ్ చేస్తున్నాడు?
ఈయన లగ్జరీగా విధులు నిర్వహించడం జరుగుతుంది.
ఏ డిపార్ట్మెంట్లో?
ఇతడు Irrigation department.
Okay.
ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఆర్డీఓ గారు ఇచ్చిన డేట్ ప్రకారం నేను ఆర్టీఐ పెట్టడం జరిగింది. ఆర్డీఓ గారు ఏమంటారు, ఇతనికి హెల్త్ ప్రాబ్లం ఉంది, ఈయన రాలేకపోతుండు అని ఆర్డీఓ అంటుండు. మరి హెల్త్ ప్రాబ్లం ఉందా సదరు లగ్జరీ ఇప్పుడు అప్పుడు విఆర్ఏ ఈయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జాబ్ ఎలా చేశాడు, గవర్నమెంట్ సొమ్ములు ఎలా తిన్నాడు, అసలు ఏంటిది? ఈ పని ఇక్కడ పని చేసినట్టు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు, ఈయన హెల్త్ మంచిగా లేదు అని ఆర్డీఓ గారు గౌరవ కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టిస్తుండు. ఈ విషయాన్ని కూడా మేము మొన్నటి రోజున గౌరవ జేసీ గారికి పర్సనల్గా వచ్చి విన్నవించుకోవడం జరిగింది. గౌరవ జేసీ గారు కూడా మా విన్నపాన్ని మన్నించి తక్షణమే ఆర్డీఓ గారికి ఫోన్ చేసి, ఆర్డీఓ గారు మీరు దీని మీద తక్షణమే విచారణ చేయాలి, నాకు పది రోజులలో సంజాయితీ ఇవ్వాలి అని గౌరవ కలెక్టర్ వారు కూడా తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున నాకు పది రోజులలో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పింది. తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మేడం వారికి రిపోర్ట్ ఇవ్వాలి. అలాంటి సదరు డి ఎం మన ఆర్డీఓ గారు నాకు నిన్నటి రోజున అనగా ముప్పై ముప్పై తారీఖు రోజున నాకు విచారణ పేరుతో నన్ను పిలవడం జరిగింది. నేను నన్ను పదకొండు గంటలకు విచారణకు రమ్మని నాకు ఒక నోటీసు అనేది కూడా నాకు ఫిజికల్ నోటీస్ ఇవ్వలేదు. నాకు గత నాలుగు రోజుల కింద వాట్సాప్లో పంపడం జరిగింది. ఈ వాట్సాప్లో పంపిన నోటీసు ఆధారంగా కూడా నేను సదరు ఆర్డీఓ ఆఫీసు కూడా అటెండ్ కావడం జరిగింది. ఈ హాజరు అయ్యే క్రమంలో నేను ఒక అర్ధగంట లేటు పోయినా. వాస్తవానికి కూడా పదకొండు గంటలకు వెళ్ళాల్సిన నేను పదకొండు ముప్పై ఐదు పదకొండు నలభై ప్రాంతంలో ఆర్డీఓ ఆఫీస్ గారికి చేరుకోవడం జరిగింది. సదరు ఆర్డీఓను నేను పోయి అడగడం జరిగితే ఆర్డీఓ గారు నీ ఫైలు మూసేసిన, నువ్వు రాలే, ఆయన రాలే, నేను మొత్తం ఫైల్ మీద సంతకం పెట్టినా మూసేసిన, ఇక నీకు హియరింగ్ లేదు, నేను నెక్స్ట్ మళ్ళీ హియరింగ్ పెడతా, నువ్వు మళ్ళీ అప్పుడు రాపో అని నాకు నిర్లక్ష్యం సమాధానం చెప్పడం జరిగింది. నేను సదరు ఆర్డీఓ గారిని కూడా అడిగిన, సార్ my personal request sir, నేను ఇక్కడ ఉన్నా, నేను ఒక నా వర్క్ మొత్తం విడిచిపెట్టుకొని నేను కరీంనగర్ నుంచి రావడం జరిగింది. మీకు ఉన్న హియరింగ్లు అన్నీ మీకు ఉన్న హియరింగ్లు అన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే నా యొక్క హియరింగ్ పెట్టండి అని కూడా నేను గౌరవ ఆర్డీఓ గారిని ప్రాధేయపడి అడగడం జరిగింది. నేను ప్రాధేయపడ్డా కూడా తను అనుకరించకుండా నేను లేదు లేదు నేను ఆల్రెడీ ఫైల్ క్లోజ్ చేసిన అన్నాడు. ఆ సమయంలో గౌరవ శంకరపట్నం MRO అయిన ఇప్పటి MRO గారు కూడా అదే ఆఫీస్లో ఉండడం జరిగింది. నేను ఆ MRO గారికి కూడా నా ప్రాబ్లం మొత్తం వివరించడం జరిగింది. ఈ ఆర్డీఓ గారి విచారణ చేయకుంటే మనం ఏం చేయలేం బాబు అని పాపం MRO గారు కూడా చాలాసేపు వేడి చేయడం జరిగింది. నేను కూడా వేడి చేయడం జరిగింది. సదరు ఆర్డీఓ గారు పదకొండు ఇంటికి పెట్టిన హియరింగ్ నేను పదకొండున్నరకు పోతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది బాబు అని నా హియరింగ్ క్లోజ్ చేసిన అంటున్నారు కదా సదరు ఆర్డీఓ గారు. మీకు విధుల పట్ల ఇంత ప్రేమ, విధేయత, వినయం ఉన్నప్పుడు ఆరో నెల ఆరో నెల నుంచి ఈ నెల పన్నెండో నెల ఇవాటికి పన్నెండో నెల అయిపోతుంది, ఆరు నెలలు అయిపోతుంది కదా. మీ వినయం, మీ విధేయత, మీ ప్రేమ ఇవన్నీ ఎటు పోతున్నాయి వర్క్ విషయంలో? ఒక అర్ధగంట లేట్ అయింది అనే నా పైన హియరింగ్ మొత్తం క్లోజ్ చేసి పారేయడం కదా. మరి ఆరు నెలల నుంచి సదరు సదరు వ్యక్తికి మీరు నోటీసులు పంపినా కూడా ఆయన విచారణకు హాజరు కావడం లేదు. తన మీద మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఎవరో కలెక్టర్ గారు ఎందుకు స్వచ్ఛమైన రిపోర్ట్ పంపడం లేదు? ఈ దొంగ రిపోర్ట్ ఎందుకు పంపిస్తున్నారు? ఆయన హెల్త్ మంచిగా లేదు అని ఎందుకు పంపిస్తున్నారు? మీరు హెల్త్ మంచిగా లేదు అని చెప్తున్నారు కానీ మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా దగ్గర వర్క్ చేసిండు, గవర్నమెంట్ నుంచి జీతం తీసుకున్నాడు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పు చేస్తున్నారా, లేకపోతే ఎవరో ఆర్డీఓ గారు తప్పు చేస్తున్నారా? అసలు అసలు ఎవరిని తప్పుదోవ పట్టిస్తున్నారు? ఇప్పుడు ఇదే విషయంలో సదరు MRO అయినటువంటి భక్తుల భాస్కరు ప్రజెంట్ ఆర్డీఓ ఆఫీసులో డిఏఓ విధులు నిర్వహిస్తుండు. ఈ ఆర్డీఓ గారు భక్తుల భాస్కర్ గారిని కాపాడే ప్రయత్నంలో భక్తుల భాస్కరును అంటే డిఏఓ గారు, ఎవరో డిఏఓ గారు ఎవరో ఆర్డీఓ గారు ఇద్దరు కుమ్మక్కై ఈ విఆర్ఏను విచారణ రాకుండా అడ్డుకుంటూ ఎవరో కలెక్టర్ గారు సీరియస్ అయినప్పుడల్లా వాళ్ళ భార్యను ముందుకు తీసుకొచ్చి మాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, తను లేవలేని స్థితిలో ఉన్నాడు, తన కాలకృత్యాలు తీర్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అంటే ఎవరో ఆర్డీఓ గారు అందరూ ఏం కళ్ళు మూసుకోలేరు, సదరు వ్యక్తి ఆరోగ్యంగా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాడు, విలేజ్లో ఆయన ఏమేమి వర్క్ చేస్తుండు ఏమేమి చేస్తుండు అనేది ప్రతి ఒక్క ప్రూఫ్ జీపీఎస్ కెమెరా ఫోటోలతో సహా మాకు ఉన్నాయి, మా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. మీ దొంగతనం అనేది ఇక్కడనే బయటపడ్డదండి ఆర్డీఓ గారు. ఆరో నెల ఏడో నెల విచారణ పెట్టి ఎంత మంచిగా లేదు అని మీరు చెప్పారు. అదే సదరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన నూనె సమ్మయ్య యాజ్ పర్ రూల్ ప్రకారం మా దగ్గర వర్క్ చేసిండు, మేము జీతం ఇచ్చినాం. మీరు ఎంత జీతం ఇచ్చారు మేడం, ఆయన ఎంత మంచిగా లేదు అంటే మీకు ఎవరు చెప్పిరా ఆయన ఎంత మంచిగా ఉంది, ఆయన నౌకరీ చేస్తేనే మేము జీతం ఇచ్చినామని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. ఎవరో ఆర్డీఓ గారు మీరు నన్ను ఒక పిచ్చోడు, వీడు ఇక్కడే వస్తాడు పోతాడు తిరుగుతాడు అని అనుకుంటున్నారు, నేను ఒక వ్యక్తి అనుకుంటున్నాను కానీ నేను ఒక శక్తిని, నా వెనక అదృష్ట శక్తులు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త ఆర్డీఓ గారు, మిమ్మల్ని కానీ అప్పటి MRO అయినటువంటి భక్తుల భాస్కర్ ప్రజెంట్ మీ ఆఫీస్లో విధులు నిర్వహిస్తున్నటువంటి డిఈఓ గారిని ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదు. చట్టం ముందు అందరినీ నిలబెడతాం. మిమ్మల్ని చట్ట పరిధిలో మిమ్మల్ని ఎలాంటి శిక్షలు వేయాలో, మీ శిక్ష మేము చట్టం ప్రకారం మీకు ఎలాంటి శిక్ష వేయాలో అన్ని శిక్షలు వేయడానికి నేను రెడీగా ఉన్నా. నేను అల్లటప్ప మనిషి నేను కాదు. నీకు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా నువ్వు తొమ్మిదో తారీఖు అన్నావు కదా, నేను తొమ్మిదో తారీఖు పదింటికి వచ్చాడు మూకుంటా.
మీరు ఎలాంటి విచారణ చేస్తారు? మీరు ఏమేమి విచారణ చేస్తారు? నేను ఉండగా సదరు వ్యక్తికి ఫోన్ చేసి ఆపుతారు. నేను ఉన్నాక మరి నాకు ఎందుకు ఫోన్ చేయలే? బాబు నువ్వు విచారణ వస్తున్నావా వస్తలేవా? మరి ఈ ఫైల్ క్లోజ్ చేయమంటారా? అసలు మీరు ఇక్కడ రిపోర్ట్లో కూడా చూడొచ్చు, ఎవరో పాత్రికేయ మిత్రులు కూడా నేను చూపించడం జరుగుతుంది. ఎవరో ఆర్డీఓ గారు ఏం చెప్పిండు అంటే రోజు ఉదయం పదకొండు గంటలకు హాజరుకు ఆదేశించడమైంది అని చెప్పిండు. నాకు పదకొండింటి నుంచి పదకొండున్నర వరకే నీ హియరింగ్ అనేది నీ నోటీసులో ఎక్కడ లేదు. అంటే మరి నీ ఆఫీసు పదకొండున్నరకే క్లోజ్ అయిపోయిందా? అంటే పదకొండున్నరకు దుకాణం బంద్ చేసుకొని ఇంటికి వేరా, ఐదింటి దాకా పని చేయరా? అసలు ఏంది ఈ తాత్పర్యం? ఏంది? ఎన్ని సంవత్సరాలు చేస్తారు విచారణ? మీకు ఈ అన్నవంటలో ఉన్న వినయం, విధేయత, ప్రేమ అనేది ఆరు నెలల నుంచి ఎందుకు లేదు అని అడుగుతున్నాను ఎవరో ఆర్డీఓ గారు. మీకు బాగా ప్రేమ ఉంది విధుల పట్ల, మీరు బాగా ప్రేమతోని వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఆరు నెలల నుంచి సదరు వ్యక్తి రాకుంటే ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? పాపం ఎవరో MRO గారు కూడా బాధపడడం జరిగింది. బాబు నువ్వు చాలాసార్లు వస్తున్నావని సదరు వ్యక్తి రావడం లేదు. ఈ ఆర్డీఓ గారిని అడిగితే ఏమంటాడు అంటే ఆయన రాకపోతే నేనేం చేయాలంటాడు. నువ్వేం చేయకు, ఎవరో కలెక్టర్ గారు మొన్న చెప్పారు కదా, నువ్వు ఏం చేయకు బాబు, నువ్వు నాకు రిపోర్ట్ పంపి నేను యాక్షన్ తీసుకుంటాను మేడం చెప్పింది. మేడం యాక్షన్ తీసుకోవడానికి రెడీ ఉంది ఆర్డీఓ గారు, మీరు ఎందుకు చేతులు
చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇవర ఎవరో కలెక్టర్ గారికి మేము మొన్న పర్సనల్గా కలవడం ద్వారా ఎవరో కలెక్టర్ గారు అయినటువంటి మన ప్రమీల సత్పతి గారు మన మన తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ జిల్లాను ముప్పై మూడు జిల్లాలల్లో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్నారు ఈ రోజున. ఎవరో కలెక్టర్ గారు అనేక పనులలో అనేక ఏంటిది సృజనాత్మకంగా తన పనులలో అనేక అవార్డులు అందుకుంటున్నారు. ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న అధికారులు ఏమంటే ఎవరో కలెక్టర్ గారు మీకు కూడా మీ వ్యవస్థకు కూడా ఒక చెడ్డ పేరు వస్తుందని నేను భావిస్తున్నా. దీన్ని సంపూర్ణంగా మీరు పరిశీలన చేయండి. ఎవరో జేసీ గారు కూడా మొన్న మేము పర్సనల్ వస్తే జేసీ మేడం కూడా చాలా సానుకూలంగా స్పందించింది. నేను ఈ నేను ఈ మీడియా ముఖంగా తెలియజేయాలనుకుంది ఏమనుకుంటే పై స్థాయి అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి అధికారులు చాలా సానుకూలంగా సమన్వయంగా స్పందించి మా యొక్క సమస్యకు పరిష్కారం వాళ్ళు చూపిస్తున్నారు. కానీ కింది స్థాయి ఉద్యోగులైనటువంటి ఆర్డీఓ కానీ MRO కానీ వివిధ స్థాయిలలో ఉన్న ఉద్యోగులు వీటిని వాళ్ళతోని కుమ్మక్కై మొత్తం నీరువారుస్తున్నారు. ఎవరో కలెక్టర్ గారికి నేను ఈ మీడియా ముఖంగా చేతులు చేతులు జోడించి చెప్తున్నా మేడం, ఇలాంటి ఆర్డీఓ అయినటువంటి ఎస్ రమేష్ బాబు గౌరవ అప్పటి MRO ప్లస్ ప్రజెంట్ ఆర్డీఓ ఆఫీస్లో విధులు నిర్వహిస్తున్నటువంటి భక్తుల భాస్కర్ గారిని తక్షణమే శాఖాపరమైన చర్యలు తీసుకుంటే వీరిద్దరిని తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేయాలి. ఎందుకు విధుల నుంచి సస్పెండ్ చేయాలి అంటున్నా అంటే ఈ ఇద్దరు అధికారులు చేయబట్టి మీకు మీకు చాలా నష్టం జరుగుతుంది. మీరు మన కరీంనగర్ జిల్లాలో ముప్పై మూడు జిల్లాలలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్న రోజున ఇలాంటి వ్యక్తులు చేయబట్టి మీకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరిని తక్షణమే సస్పెండ్ చేయాల్సిందిగా నా యొక్క విన్నపం మీడియా ముఖంగా.